హాయ్ అండి, welcome to G S Ruchulu and Vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మనం ఒక వెయిట్ లాస్ బిర్యానీ చేసుకుందామండి. చాలా హెల్తీగా చాలా టేస్టీగా చేసుకుందాము. అది కూడా మనం ముడి బియ్యంతో చేసుకుందాం, బ్రౌన్ రైస్తో చేసుకుందామండి. ఇది సెమీ బ్రౌన్ కాదండి, ఫుల్ బ్రౌన్. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీ కూడా. అలాగే మనం ప్రోటీన్ కోసం ఇందులో శనగలు, అది కూడా మొలకలు వచ్చిన శనగలు వేసుకుందాము. ఇప్పుడు వెజిటబుల్స్ క్యారెట్, క్యాప్సికమ్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యాబేజీ, బీన్స్, టమాటా. ఇంకా మీ ఇష్టం అండి, ఏముంటే అవి వేసుకోవచ్చు. మీ టేస్ట్ని బట్టి, మీ ఇంట్లో ఉన్న వాటిని బట్టి వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు డ్రా మసాలా ఈ బిర్యానీ స్టార్ట్ చేసేద్దాం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టానండి. దీంట్లో మనం ఆయిల్ ఏమీ వేయట్లేదు, ఒకే ఒక స్పూను నెయ్యి వేస్తున్నాను. ఆయిల్ లేకుండా బిర్యానీ చేసుకుందామండి. ఇప్పుడు ఇందులో జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దామండి. అల్లం వెల్లుల్లి వేగిన తర్వాత కూరగాయలు వేసుకుందాం. ఇప్పుడు కూరగాయలన్నీ ఒక్కొక్కటిగా వేసేసుకుందాం. క్యాప్సికమ్, క్యారెట్, బీన్స్, క్యాబేజీ, టమాటా ఇవన్నీ కూడా మనం సిమ్లో పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు మగ్గబెట్టుకోవాలండి. రైస్ వేసేద్దామండి.
ఇందులో రామసాలా, బిర్యానీ ఆకు, ఎండుమిర్చి వేసినప్పుడు మనకి వీడియో స్కిప్ అయిందండి. రామసాలాలు కూడా వేసాను. జీలకర్ర, కరివేపాకు వేసిన తర్వాత రామసాలా, బిర్యానీ ఆకు, ఒక ఎండుమిర్చి వేసాను. అవి తాలింపులోనే వేసుకోవాలండి. ఒక స్పూను బిర్యానీ మసాలా వేస్తున్నాను. ఇందాక మనం రామసాలా వేసాం కదా, సరిపోతుంది అది. కొంచెం ధనియాల పొడి, ఇది ధనియాలు జీలకర్ర కలిసి వేయించి పొడి చేసుకున్న పొడి అండి. గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ పోసేస్తున్నానండి. ఇవి ముడి బియ్యం కాబట్టి రెండు గ్లాసులు పట్టేస్తాయి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను సాల్ట్ వేస్తున్నాను. నేను ఇందులో ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసుకున్నానండి. మనం హెల్దీగా చేసుకుంటున్నాం కాబట్టి కారం వేయట్లేదు. మన కుక్కర్ మూత పెట్టే ముందు కొత్తిమీర, పుదీనా ఉడికేటప్పుడు వేసుకుంటేనే బాగుంటాయండి ఇవి. వేసేసుకుందాం. అలాగే ప్రోటీన్ కోసం మొలకెత్తిన శనగలు ఉన్నాయి కదా, ఇవి వేయించకూడదని నేను ఇప్పుడు నీళ్ళల్లో వేస్తున్నాను. బాగా నానిపోయినాయి కాబట్టి ఇప్పుడు వేస్తే సరిపోతుంది. మూత పెట్టుకునే ముందు ఒక్కసారి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. అయిపోయిందండి. ఆవిరి కూడా అంతా పోయింది. ఎంత పొడి పొడిగా వచ్చిందో చూడండి. త్రీ విజిల్స్, ఒకటి ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ పోసామండి. మామూలుగా అయితే రైస్కి అయితే మూడు మూడు గ్లాసులు పోస్తాను నేను ముడి బియ్యానికి. కొంచెం బిర్యానీ కదా, కొంచెం పొడి పొడిగా ఉంటే బాగుంటుందని రెండు పోసాను. చాలా చాలా బాగా వచ్చిందండి. వెయిట్ లాస్ బిర్యానీ హెల్దీగా చేసుకున్నాము. చాలా టేస్టీగా ఉంది. ఆయిల్ లేకుండా ఒక స్పూను నెయ్యి వేసుకుని చేసుకున్నాము. అన్ని వెజిటబుల్స్తో, వెజిటబుల్స్ ఎక్కువ వేసానండి ఇందులో. వెజిటబుల్స్లో మనకి ఫైబరు, మినరల్, విటమిన్స్ ఉంటాయి. అంతేకాకుండా మనం శనగలు కూడా వేసుకున్నాము ప్రోటీన్ కోసం. అలాగే వెయిట్ పెరగకుండా ఉండటం కోసం బ్రౌన్ రైస్ వాడాము.
తప్పనిసరిగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ పెట్టండి. నేను ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటాను. ముడి బియ్యం ముడి బియ్యంతో బ్రౌన్ రైస్తో వెజిటబుల్ బిర్యానీ అండి. చాలా హెల్దీగా టేస్టీగా. నేను ఇందులో కారం వేయలేదండి, కానీ పచ్చిమిర్చి బాగా పెద్ద పచ్చిమిర్చి మూడు వేసాను, ఎండుమిర్చి రెండు వేసాను. అదే చాలా మన మసాలా కూడా వేసుకున్నాం కదా. ఇందులో బిర్యానీ మసాలా వేసాను, రా మసాలా వేసాను. చాలా స్పైసీగా ఉందండి, చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది. తప్పనిసరిగా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you.